మనం భగవంతునికి వేడుకునే విధానం. ఇన్ని రోజులు భగవంతునికి కోరికల గురించి వేడుకున్నాం. నాకు అది జరిగింది, ఆరోగ్యం బాగలే, ఆరోగ్యం నెరవేర్చు, డబ్బులు లేవు, డబ్బులు లేవు, ఈ విధంగా సామాన్యంగా బతికేస్తున్నాం. ఆ ప్రేయర్ కొంచెం మార్చాలి. ఏమని మార్చాలి? ఓ krishna, నేను ఎవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈ కష్టాలేంటి, ఈ భయాలేంటి, నేను దీన్ని ఎలా ఎదుర్కోవాలి, మీరు ఎక్కడున్నారు, మిమ్మల్ని మీరు ఎలా చూడాలి, మీతో ఎలా మాట్లాడాలి, మీరు నాతో ఎలా మాట్లాడతారు, మీరు ఎప్పుడు నాకు దర్శనమిస్తారు, మీరు ఎక్కడుంటారు, మిమ్మల్ని కలిసేది ఎలా, ఇవన్నమాట. This is the dealing, first dealing. అసలు భగవంతుడు ఉన్నారో లేదో చాలామంది తెలియదు. తెలియకుండా కూడా కొన్ని ప్రేయర్లు చేస్తుంటారు. అది తీర్చకపోతే లేదనేస్తారు. అంటే ఆఫ్ ఆఫ్ నాలెడ్జ్తో ఒక సర్టైన్ ప్రాసెస్ లేకుండా మన ఇష్టానుసారంగా భగవంతుని వేడుకోవడం, అది నెరవేరకపోతే అది లేదనడం, అది నెరవేరుస్తూ ఉందనడం, ఒక మూడు కోరికలు నెరవేరుస్తారు, నాలుగు కోరికలు నెరవేరకపోతే మళ్ళీ లేదనేయడం, ఇలాగా ఫ్లక్చువేట్ అవ్వకూడదు అన్నమాట. భక్తి భక్తి means strong determination, steady faith ఉండాలి. అది కోరిక నెరవేరినా నెర నెరవేరకపోయినా, నెరవేరలేకపోయినా నో ప్రాబ్లం, అయితే ఏంటి, దాంతో కొన్ని లెసన్స్ నేర్పించాలి అంతే. ఆ లెసన్స్ నేర్చుకున్నాక ఇంకా మనకి భక్తులు ముందుకు తీసుకెళ్తుంది. ఒక మాతాజీ ఫోన్ చేశారు, నేను జపం చేస్తున్నాను పదహారు మాలలు, ఇంకా కష్టాలు ఏంటి అని. సి, కష్టాలు టూ టైప్స్ ఉంటాయమ్మా. ఒకటి కర్మికి వచ్చే కష్టాలు, అంటే వాళ్ళు చెడు పనులు చేయడం వల్ల దాన్ని అనుభవించాలి కాబట్టి అది ఒక కష్టం. రెండో కష్టం ఏంటి అంటే భగవంతుడి వైపు తొందరగా రావడానికి చేసిన ఒక కష్టం. భక్తులకి వచ్చే కష్టం రెండవది, ఫస్ట్ది కాదు. ఫస్ట్ది భక్తులు కాళ్ళకి దగ్గర కూడా రాదు, రాలేదు కూడా. కానీ రెండవ కష్టం భక్తుల దగ్గరికి వస్తుంది, అది రావాలి. అది రాకపోతే మనం భక్తుల ముందుకు వెళ్ళాం. భక్తులకు స్పీడ్గా ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా కలియుగంలో భక్తి తొందరగా రావాలంటే మనకి రెండవ కష్టం రావాలి. అంటే భగవంతుని దగ్గర చేర్చే కష్టం రాని, అది ఎంత పెద్దదైనప్పటికీ కూడా నేను భక్తుడిని, నేను జపం చేస్తూ నాకు కర్మానుసారంగా వచ్చే కష్టం నాకు రాలేదు. It's a token కష్టం. టోకెన్ కష్టం అంటే జస్ట్ భగవంతుని దగ్గర తీర్చడానికి నా దగ్గర కష్టం వచ్చింది రాని, దానివల్ల నేను ఎక్కువ krishna గురించి ఆలోచిస్తాను, మళ్ళీ రాని ఎక్కువ జపం చేస్తా, మళ్ళీ రాని ఎక్కువ జపం చేస్తా, మళ్ళీ రాని ఎక్కువ జపం చేస్తా. ఇక్కడ ఏమవుతుంది, కష్టం పక్కన పెట్టాలి, ఇక్కడ జపమాలల సంఖ్య పెరిగిపోతుంది, తొందరగా పవిత్రం అయిపోతుంటాం, మన అహంకారం చనిపోతుంది, మనము సేవకుడిగా మారిపోతాం. ఇంకా జపం చేసుకున్నది సచ్చిదానంద శక్తులు పెరుగుతుంటాయి. రాని కష్టం రాని సచ్చిదానంద శక్తి పెరుగుద్ది.
మళ్ళీ ఇంకో కష్టం, మళ్ళీ సచ్చిదానంద శక్తి. Once you reach the hundred percent of Sachchidananda Shakti, then శరీరము ఇక్కడ ఉండిపోద్ది, కష్టం అక్కడ ఉండిపోద్ది, ఈ సోల్ తొందర బయటికి కృష్ణధామాన్ని చేరుకుంటుంది. This is the Krishna system. ఆయన మీ చేత జపమాల సంఖ్యను పెంచుకుంటారు. తొందర పవిత్రం అవ్వడానికి భగవంతుడు చిన్న చిన్న కష్టాలు ఇస్తారు. దాని అర్థం భక్తుడు ఏం చేయాలి? ఆ రెండో టైప్ కష్టం వచ్చినప్పుడు కూర్చుని ఏడవకూడదు. ఫస్ట్ రకం కష్టం వచ్చేవారు ఖచ్చితంగా ఏడుస్తారు, ఎందుకంటే అది కర్మానుసారంగా వచ్చింది. మనకు వచ్చే భక్తులకు వచ్చే కష్టం ఇప్పుడు ఏడవకూడదు. ఓకే, ట్రై టు అండర్స్టాండ్. ఇక్కడ మీరు జాగ్రత్త పడాలి. నేను భక్తురాలనా భక్తుని కాదా? భక్తురాలునైతే నేను ఆ కష్టానికి ఏడవను, జపం చేసుకుంటా. భక్తుని కానంటే జపం చేయుడు, కానీ ఏడుస్తాడు. చూడండి, చాలామంది ఏడుస్తుంటారు ఏదైనా ప్రాబ్లం వస్తే, కానీ భక్తుడు ఏడవడు, జపం చేస్తారు. సో ఈ ప్యాటర్న్ అనేది మనం చేంజ్ చేయాలి. This is very important in Krishna Chaitanya. Krishna చైతన్యకి వచ్చిన తర్వాత మీ ప్యాటర్న్ చేంజ్ చేయాలి. రాని krishna ఇచ్చారు జపం సంఖ్య పెంచడానికి, తొందర పవిత్రం అవడానికి. ఎంతకాలం ఉంటుంది? ఎక్కువసేపు ఉండదు అది, నన్ను ఏం చేయలేదు అది. ఓకే, జపం సంఖ్య నేను సరిగ్గా జపం చేయట్లేదు, అందుకే కొంచెం ఒక టోకెన్ కర్మ అలాగ ఇచ్చారనమాట, అంతే. సరిగ్గా ఉండకపోతే నాన్న టక్కుమని కొడతారు కదా, అప్పుడు మళ్ళీ చేయను సారీ నాన్న అంటాం. లైక్ that token కర్మ ఇలా కొట్టి జపం చేయండి, జపం బాగా చేస్తారు. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Okay, like that. మీరు జపం వినట్లేదు అనుకోండి, మళ్ళీ ఇలా కొట్టి జపం వింటే కదా నీకు శక్తి వచ్చేది, ఎందుకు వినట్లేదు అని చెప్పి చిన్న కష్టం కష్టం ఉన్నప్పుడు బాగా తలుచుకుంటాం. గజేంద్రుడు, ప్రహ్లాద మహారాజ్, ద్రౌపది వీళ్ళకి వచ్చింది కష్టమే, నిజం. గజేంద్రుడికి వచ్చింది కష్టమే, ద్రౌపది మా దేవికి వచ్చింది కష్టమే, కుంతీదేవికి వచ్చింది కష్టమే. బట్ వాళ్ళు ఏడవలే. మీరు సీరియల్లో ఏడుస్తున్న చూపిస్తారు కానీ ద్రౌపది చీర లాగినప్పుడు no, she is a firm determination. First భర్తల దగ్గర చూస్తుండ్రు, ఇంకా భర్తలేని రక్షించట్లేదు, ఓకే అర్థమైపోద్ది ఆమెకి. నో స్ట్రాంగ్ డిటర్మినేషన్తో కష్టం, స్త్రీ క్యారెక్టర్ లాస్ట్ చేసేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తుంటే ఆమె ఏడవలే, అక్కడ కష్టం వచ్చింది. But she's calling the Lord name. This is the indication. నిజంగా నేను భక్తిలో ఉన్నానా లేకుంటే సో చేస్తున్నానా? సో చేసేవాళ్ళు ఏడుస్తారు, భక్తులు ఉండేవాళ్ళు it's joyfully call the Lord Krishna. భక్తులు ఎప్పుడు కూడా అది ఎలాంటి పరిస్థితి అయినా ఆ నామంతోనే ఉంటారు. నామమే వాళ్ళ ఆత్మకార్యం. శరీరంకి ఏది జరిగి జరగని ఆత్మకార్యం డిస్టర్బ్ కాకూడదు. భక్తులకి ఇప్పుడు ఆత్మకార్యం డిస్టర్బ్ కాదు, శరీరానికి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా. మామూలు వ్యక్తులకైతే ఏదైనా శరీరానికి ప్రాబ్లం వస్తే వెంటనే భక్తి విడిచిపెట్టేస్తారు, జపం విడిచిపెట్టేస్తారు, బుక్ రీడింగ్ విడిచిపెడతారు, క్లాసులు రారు, మందబుద్ధులుగా ఉంటారు, ఏదో చేస్తుంటారు.
కానీ నిజంగా స్ట్రాంగ్‌గా నేను భక్తిలో స్ట్రాంగ్ అవుతున్నానంటే ఇది భౌతికమైన ప్రాబ్లం, ఇది మెల్లమెల్లగా పోతుంది. జస్ట్ ఆత్మకార్యాన్ని విడిచిపెట్టకూడదు. నేను నిలబడతాను, ఇది నా ధర్మం, ఇది నా డ్యూటీ, krishna తరగతులు వింటాను, నేను నామం చేస్తాను అని ఆ మెచ్యూరిటీ ఆఫ్ భక్తి మనకి వస్తుంది. సో ప్రతి ఒక్కరికి ఆ మెచ్యూరిటీ పెరగాలి భక్తిలో. భక్తిలో మెచ్యూరిటీ పెరగడం ఏంటి? ఎటువంటి ప్రాబ్లం వచ్చినా శరీరానికి, మనసుకి ఏం ప్రాబ్లం వచ్చినా రాని సంబంధంలే. నేను ఆ రెండు కాదు, మనసు కాదు, శరీరం కాదు, ఆ రెండు రెండు తోలులు అంతే, రెండు శరీరాలు, రెండు శరీరాలు కప్పి ఉన్నాయి. కాబట్టి నేను అది కాదు, నేను జపం చేసుకుంటూ చేసుకుంటే రెండు శరీరాలు సెటిల్ అవుతాయి. రెండు శరీరాలకి ఏదైనా ప్రాబ్లం వస్తే జపం ఆత్మ మిమ్మల్ని మర్చిపోవడం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి బైక్ ఇరిగిపోయి, బైక్ ఏదో పోయింది, ఇంజిన్ పోయింది, తన కుటుంబాన్ని, తన పిల్లల్ని, తన ఇంటిని మర్చిపోయి బైక్ దగ్గర కూర్చొని ఏడ్చారనుకోండి, is like some mad man. అయ్యో బైక్ పోయింది, ఇంజిన్ ఆయిల్ పోయింది అన్నట్టు కాదు. బైక్ పోతే మారుస్తుంది, జరుగుతుంది, కొత్త కొత్త పాటలు వేద్దాంలే. But why you are carrying more, why you are forgetting your real duty? శరీరంకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఓకే, దాని ఓకే రాని, నీ నిజమైన duty. Why are Hare Krishna మహామంత్రం విడిచిపెట్టేస్తావు? ఇది నీకు ఆత్మకార్యం కదా. సో ఎట్టి పరిస్థితులు నామము విడిచిపెట్టకూడదు. This is the first point of this class. Okay, మీరు భక్తిలో ఉన్నారు అంటే మీరు జపం చేస్తారు, భక్తిలో లేరు అంటే ఏడుస్తారు. ఇదే నా differences. So it should be very క్లారిటీగా ఉండాలి. నేను ఈ జపం చేస్తున్నాను, భగవద్గీత చదివేస్తున్నాను, రోజులు గడిచిపోతున్నాయి, తిలకం పెట్టేస్తున్నాను, తిలకంలో అయిపోతున్నాయి మా ఇంట్లో, నెలకు ఒక తిలకం అయిపోయింది <laughs> అవుతుంది. అది కాదు మెచ్యూరిటీ అంటే. మెచ్యూరిటీ మీన్స్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు స్ట్రాంగ్గా ద్రౌపది లేవులాగా, ప్రహ్లాదులాగా డిటర్మైన్డ్గా ఉండాలి. అన్ఫ్లించింగ్, జరిగిపోకూడదు, అటు ఇటు ఇటు జరిగిపోకూడదు అనమాట. Yes, no, what happen, I will take care, no problem, that's all, I have Krishna, yes, that's all, this is the thing.